మన డైలీ లైఫ్ స్టైల్‌లో కూడా మనుషుల నుంచే కాకుండా జంతువుల నుంచి కూడా మనకు ఎటర్నల్ లవ్ వస్తూ ఉంటుంది. Especially dogs. అసలు ఏదైనా వచ్చింది అంటే మనకంటే ముందు వాటికి ఏమైతుందో అని కూడా ఆలోచించకుండా మన ముందు వచ్చి నిలబడిపోతూ ఉంటాయి. సో, ఒకవేళ పెట్స్ కూడా మనమంతా లవబుల్ పెట్స్ మనల్ని మిస్ అయినప్పుడు కానివ్వండి, మనం వాటిని మిస్ అయినప్పుడు మళ్ళీ అవి మన దగ్గరకు వస్తాయంటారా?
పెట్స్ అనేవి ఫస్ట్ థింగ్ అవి యాన్సిస్టర్స్ అయి ఉంటాయి.
ఓకే.
లేదా మన స్పిరిట్ గైడ్స్ అయి ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి ఒకానొక లైఫ్‌లో వాళ్ళు మనతోటి ఉండుంటారు.
హ్మ్.
వాళ్ళు ఆ లైఫ్ మనతో కంప్లీట్ చేయలేకపోతే ఏదో రకంగా మనతోటి బతకడానికి వస్తారు.
ఓకే.
ఓకే. అది ఒక వే. ఇంకొక వే ఏంటి అంటే పెట్స్ అనేవి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చే స్పిరిట్ గైడ్స్.
హ్మ్.
లేదా మన యాన్సిస్టర్స్, మన పూర్వీకులు. వీళ్ళ వీళ్ళని నేను చూస్తూ ఉండాలి.
హ్మ్.
వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఈ గట్టెక్కితే మా వంశమంతా గట్టెక్కుతుంది. సో, ఆ గట్టెక్కించడానికి వస్తాయి.
హ్మ్.
ఓకే. అలాగే వీళ్ళకి ఈ లైఫ్ చాలా కష్టంగా ఉంది. ఈ లైఫ్‌లో వీళ్ళు చాలా చాలా నేర్చుకోవాలి.
హ్మ్.
సో, అలా నేర్చుకోవాలి అంటే ఈ కష్టాలని వాళ్ళు తట్టుకోవాలి. కొంత నేను తీసుకుంటా.
హ్మ్.
సో, ఇలాగా వాళ్ళు అవి వస్తాయి.
హ్మ్.
అవి వచ్చి చాలా ప్రేమనిస్తాయి. సో, వాటిల నుంచి మనము ఆహ్, ప్రేమను తీసుకుంటాం. ప్రేమను కూడా ఇస్తాం. కానీ ఇవాళ రేపు you know ఎలా అయిపోయింది అంటే మనుషులు పిల్లల్ని కనడం మానేశారు. పిల్లుల్ని పెంచుకుంటున్నారు.
హ్మ్.
Which is good. వాటిని కూడా పెంచుకోండి.
అవును.
అది చాలా మంచి విషయమే. వాటికి పేరెంట్స్ అవ్వండి. పెట్ పేరెంట్స్ అవ్వండి.
హ్మ్.
కానీ అక్కడే ఆగిపోవద్దు.
యాక్చువల్లీ పెట్ పేరెంట్స్ కంటే కూడా బ్రీడ్ పేరెంట్స్ ఎక్కువ అవుతున్నారు. వాటి బ్రీడ్‌కే ఎక్కువ లవ్ ఉంది తప్పించి అక్కడున్న వాటికి ఆహ్, అట్లయితే ఏవైతే ఉన్నాయో వాటికి అంత లవ్ లేదు.
అవును. అవును.
ఇప్పుడు మనం బయట చూసుకుంటే మన స్ట్రీట్ డాగ్స్‌కి అంత లవ్ ఉండదు. అదే ఏదైనా బ్రీడ్ ఇవ్వండి, ఓ దాన్ని ఇంక మీదేసుకొని <laughs> చేసుకుంటూ ఉంటారు. సో, ఈ డిఫరెన్స్ కూడా చాలా చూస్తూ ఉంటాం మనం అందరిలో. హ్మ్.
అవునవును. అంత డిఫరెన్స్ అవసరం లేదు.
హ్మ్.
ఓకే. మనిషికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ మనిషికి ఇవ్వాలి.
హ్మ్.
వాటికి ఇవ్వాల్సిన ప్రేమ వాటికి ఇవ్వాలి. ఎందుకు అంటే అవి మాట్లాడలేవు.
హ్మ్.
మనం చెప్పగలం, అవి చెప్పలేవు. కానీ అవే ముందొచ్చి నుంచుంటాయి. ఎందుకంటే వాటి పనే అది.
హ్మ్.
అవి డిసైడ్ చేసుకుని వచ్చాయి కాబట్టి అవి వచ్చి నుంచుంటాయి. మనకంటే ముందు ఆ ఎనర్జీని అవి చూస్తాయి, తీసుకుంటాయి.
హ్మ్.
ఇలా చాలా మందికి జరిగింది. You know అవి ఎవరైనా ఏదైనా దిష్టి పెట్టినా, లైక్ దిష్టి పెట్టడం అంటే ఇంకేమైనా చేయాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
వాళ్ళ గురించి ఆలోచిస్తే చాలు. ఇంటెన్షన్. కూర్చొని ఏం చేయక్కర్లా ఎవరు.
హ్మ్.
సో, అలాంటప్పుడు ఇవి తీసుకుంటాయి.
మనకొచ్చే నెగెటివ్ ఎనర్జీస్ కూడా వాటికి ఎఫెక్ట్ అవుతుందంటారా?
అవి తీసుకుంటాయి.
తీసేసుకుంటాయా?
ఆ! ఎందుకంటే అవి వాటిని ప్రాసెస్ చేయగలవు.
ఓకే.
హ్మ్.